Hi friends, welcome back to Haripriya vlogs. మరొక వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. అదేనండి, టెంపుల్ వీడియోతో వచ్చినాను. అబ్బా, ఈ గార్డెన్ చూడండి ఎంత బాగుందో టెంపుల్ ఎంట్రన్స్లోనే. ఇంకా టెంపుల్ గోపురాన్ని విషయానికి వస్తే అయితే గోపురం ఎంత హైట్లో చాలా అందంగా అయితే కనిపిస్తుంది. ఇంకా ఈ టెంపుల్ విషయానికి వచ్చినట్లయితే ఈ టెంపుల్ ఎక్కడో కాదండి, ఇది మన తెలంగాణలోనే ఉంది. మన హైదరాబాద్కు అతి చేరువలో ఉన్న టెంపుల్ ఇది. మనకి ఆలయంలో అడుగు పెట్టంగానే ముందు ధ్వజస్తంభం అయితే దర్శనమిస్తుందండి. ధ్వజస్తంభం చూడండి ఎంత హైట్లో ఉంది, ఆకాశాన్ని తగులుతుందా అన్నట్టయితే కనిపిస్తుంది. ఈ టెంపుల్ని అయితే దర్శించుకోవడానికి వేరే స్టేట్స్ నుండి కానీ డిస్ట్రిక్ట్స్ నుండి కానీ చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. ముందుగా గరుడ స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామిని అయితే దర్శనం చేసుకోండి. ఈ దర్శన భాగ్యం మీకోసం కల్పిస్తున్న ఈ వీడియో ద్వారా. ఈ వెంకటేశ్వర స్వామి అలంకరణ కానీ ఆ వెంకటేశ్వర స్వామిని చూస్తే అయితే నాకు తిరుపతిలో చూసినట్టయితే అనిపిస్తుందండి. ఈ టెంపుల్ గురించి అయితే ఇంతగానో చెప్తున్నా కానీ టెంపుల్ ఎక్కడో అన్న విషయం మాత్రం ఇంకా చెప్పలేను కదా. అదేనండి సంఘీ టెంపుల్. చాలామంది అయితే ఈ టెంపుల్ విజిట్ చేసి ఉంటారు. ఇంకా వెళ్ళని వాళ్ళు అయితే ఒక్కసారి వెళ్ళండి, టెంపుల్ చాలా బాగుంది. ఈ టెంపుల్లో అయితే వానరాలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. ఎటు చూసినా అవే. మనం కొంచెం ప్రసాదాలు అవి తీసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి.
సో ఇక టెంపుల్ విషయానికి వచ్చినట్టయితే ఈ టెంపుల్ అయితే నైన్టీన్ నైంటీ వన్లో అయితే నిర్మించడం జరిగింది. ఇక్కడ ఈ టెంపుల్ అయితే పరమానందగిరి కొండపైన ఉంటుంది. ఈ టెంపుల్ కొండపైన ఉన్నందువలన ఏమో కానీ చాలా అందంగా ఆకర్షణీయంగా అయితే కనిపిస్తుంది. ఈ సంఘీ టెంపుల్లో అయితే చిన్న చిన్న ఉపాలయాలు అయితే ఉంటాయి. అందరు దేవుళ్ళు దర్శనమిస్తారు మనకు. మనకి ఇప్పుడు కనిపిస్తున్న ఆలయంలో అయితే అష్టలక్ష్మి అమ్మవార్లు దర్శనం ఇస్తారు. అంటే మనం ఒక ప్రదక్షిణ చేసిన విధంగా ఇట్లా చుట్టూ తిరిగితే చుట్టూ అష్టలక్ష్మి అమ్మవార్లు అయితే ఉంటారు. ముందుగా అయితే మనకు ఆదిలక్ష్మి అమ్మవారి దర్శనం కలుగుతుంది. ఆ తర్వాత వీరలక్ష్మి అమ్మవారి దర్శనం, తర్వాత ఐశ్వర్యలక్ష్మి అమ్మవారి దర్శనం, ఆ తర్వాత విద్యాలక్ష్మి అమ్మవారి దర్శనం, తర్వాత ధాన్యలక్ష్మి అమ్మవారి దర్శనం, తర్వాత ధనలక్ష్మి అమ్మవారిని దర్శించుకోవాలి. ఆ తర్వాత గజలక్ష్మి అమ్మవారు, తర్వాత సంతానలక్ష్మి అమ్మవారు.
ఈ అష్టలక్ష్మి అమ్మవార్ల బ్లెస్సింగ్స్ మనకుంటే ఎప్పుడు మనం జీవితంలో ముందుకు ఎదుగుతామండి. మనకు నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే పద్మావతి అమ్మవారి దర్శనము. మనం ముందుగా అయ్యవారి దర్శనం కంప్లీట్ చేసుకొని ఇక్కడ అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము. యాక్చువల్గా నేను ఈ టెంపుల్కి రావడం అయితే ఫస్ట్ టైం ఫస్ట్ టైమే కానీ చాలా బాగుందండి టెంపుల్. నాకైతే చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా అనిపించింది ఈ టెంపుల్ ఆవరణం చూస్తే. టోటల్గా ఈ టెంపుల్ నిర్మాణం వచ్చేసి ఆరు ఎకరాల విస్తీర్ణంలో అయితే నిర్మించడం జరిగిందంట.
ఈ టెంపుల్కి వచ్చిన వాళ్ళైతే ఈ టెంపుల్ గురించి తెలిసే ఉంటుంది. ఇక్కడైతే చాలా సినిమా షూటింగ్స్ కానీ సీరియల్ షూటింగ్స్ కానీ చాలా షూటింగ్స్ అయితే జరుగుతూ ఉంటాయి ఈ టెంపుల్లో అయితే. వీకెండ్లో అట్లా వీలైనప్పుడు కుదిరినప్పుడు ఈ టెంపుల్కి ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ అట్లా వచ్చి ఈ టెంపుల్లో గడిపితే అయితే చాలా బాగుంది టెంపుల్. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఎయిట్ నుండి ఆఫ్టర్నూన్ వన్ వరకు ఉంటుందండి. మళ్ళీ మధ్యలో కొంచెం క్లోజ్ చేస్తారు టెంపుల్. మళ్ళీ తర్వాత ఫోర్ నుండి స్టార్ట్ అవుతుంది, మళ్ళీ నైట్ ఎయిట్ వరకు ఉంటుంది. అంటే నేను ఈ టెంపుల్ డీటెయిల్స్ ఎందుకు చెప్తున్నానంటే ఎవరైనా రావాలనుకున్నప్పుడు ఈ టైం ప్రకారమే రండి, తర్వాత క్లోజ్ చేస్తే ఎంత దూరంకైనా వచ్చి వేస్ట్ అవుతుంది టైం. ఇక ఈ గంట చూడండి, ఈ గంట మనం మోగించంగానే ఆ టెంపుల్ మొత్తం వైబ్రేట్ అయినట్టు అనిపిస్తుంది. అంటే అది కొండపైన ఉండడం వల్ల అది మొత్తం రీసౌండ్ వస్తుందండి ఆ గంటది. నెక్స్ట్ మనకి ఇక్కడ వచ్చేసి రాధాకృష్ణుల దర్శనం అయితే చేసుకోవచ్చండి. ఆ తర్వాత మనకు రామాలయం ఉంటుంది. రామాలయంలో అయితే సీతారాములు, లక్ష్మణులు, హనుమంతుడు వారైతే మనకు దర్శనం ఇస్తారు. ఈ సంఘీ టెంపుల్కి వస్తే మనకు అందరి దేవుళ్ళ దర్శనం కలుగుతుందండి. అంటే ఈ టెంపుల్లో అన్ని దేవుళ్ళు ఉంటారు కాబట్టి ఒక్క టెంపుల్లో అందరి దేవుళ్ళ దర్శన భాగ్యం అయితే మనం చేసుకోవచ్చు ఈ టెంపుల్ ద్వారా. నెక్స్ట్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే వినాయకుడి దర్శనం కలుగుతుంది. అన్ని పూజల్లో ముందుండే వినాయకుని దర్శనం అనంతరం మనకైతే కార్తికేయ స్వామి దర్శన భాగ్యం కలుగుతుంది. ఆ తర్వాత మనకైతే ఎంతో పవర్ఫుల్ అయిన శ్రీ దుర్గా అమ్మవారి దర్శనం అయితే చేసుకోవచ్చండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే పక్కనే ఉన్న శివాలయం అండి. శివాలయంలో మనకు ముందుగా కమలాంబిక దేవి అమ్మవారి దర్శనం ఇస్తారు. ఆ తర్వాత శివుడు అండి. ఆ శివయ్య అలంకరణ అయితే చాలా బాగుందండి. అలంకరణ ప్రియుడు అని అందుకే అంటారేమో శివయ్యని చూసినాక నాకు అనిపించింది. ముందుగా అయితే మనం నందీశ్వరుని దర్శనం చేసుకోవాలి. నందీశ్వరుని దర్శనం అనంతరం మనం శివుని దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. మేము వెళ్ళినప్పుడైతే ఈ టెంపుల్ దగ్గర పిల్లలతో ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళైతే చాలా హ్యాపీగా ఇక్కడైతే టైం స్పెండ్ చేశారు. అంటే ఈ టెంపుల్లో ఎంత టైం గడిచింది అనేది అనిపించదండి. ఈ పీస్ఫుల్ ఏరియాకు ఆ టెంపుల్ వాతావరణానికి చాలా బాగా అనిపిస్తుంది. అసలు టైం గడిచిందా అన్నట్టే అనిపించదు ఈ టెంపుల్కి వచ్చినప్పుడు.
ఇక్కడికి వచ్చిన భక్తులు అయితే ఈ స్టెప్స్ ద్వారా వస్తారు. అంటే వారు ఏదైనా కోరిక కోరుకున్నప్పుడు ఆ కోరిక నెరవేరినప్పుడు ఈ స్టెప్స్ ఎక్కి రావడం, లేదంటే మోకాళ్ళ పైన ఎక్కి రావడం లాంటిది చేస్తుంటారు ఇక్కడికి వచ్చిన వాళ్ళు. టోటల్ ఆ స్టెప్స్ అయితే వన్ సెవెంటీ సిక్స్ ఉంటాయండి. ఇందాక చెప్పిన కదా స్టెప్స్ ఎక్కి రావచ్చని, ఆ స్టెప్స్ ఎక్కి రావచ్చు. ఇంకో వే గుటంగా ఉందండి. అంటే మనం వెహికల్ ఓన్ వెహికల్ ద్వారా వచ్చినప్పుడు వెహికల్లో డైరెక్ట్ కొండపైనకి అయితే రావచ్చు. ఇక స్టెప్స్ ఎక్కవలసిన అవసరం ఉండదు. ఇక్కడ పార్కింగ్కి కూడా డబ్బులు తీసుకుంటారండి. ఇంకా ఫోర్ వీలర్కి ఒకటి, టూ వీలర్కి ఒకటి, ఆ విధంగా ఉంటుంది పార్కింగ్ ఇక్కడ. ఇంకా టెంపుల్ పై నుండి కిందికి దిగుతుంటే అయితే అబ్బా టెంపుల్ అందాలని చూడండి, చాలా అందంగా అనిపిస్తుంది ఆ టెంపుల్ ఆ కొండల మధ్య. అయితే ఆ కొండల మధ్యలో ఉన్న టెంపుల్ అయితే చాలా ఆకర్షణీయంగా మరియు ఆహ్లాదకరంగా ఎంత అందంగా ఉందో. ఆ రోడ్డుకు ఇరువైపులా ఉన్న చెట్లు చూసుకుంటూ పోతుంటే అయితే ప్రకృతి ఒడిలో నుండి నడుస్తున్నట్టు ఆ పచ్చని ధనం చాలా అందంగా ఉంది కళ్ళకైతే. ఈ అందాన్ని చూస్తుంటే రెండు కళ్ళు చాలడం లేదండి. ఈ సంఘీ టెంపుల్ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.